అందరికీ నమస్తే. విద్యుత్ డిపార్ట్మెంట్లో డిపార్ట్మెంట్ ఒకటే, అందులో ఉన్న కార్మికులకే ఒక్కొక్కరికి ఒక్కొక్క రూల్స్ అన్న విధంగా ఈరోజు విద్యుత్ సంస్థలో కార్మికుల పరిస్థితి ఆ విధంగా ఉంది. ఓఎన్ఎం స్టాఫ్ పరిస్థితి ఒక విధంగా ఉంటుంది, ప్రొఫెషనల్ స్టాఫ్ పరిస్థితి ఒక విధంగా ఉంటుంది. ఎందుకంటే అందరము అదే సంస్థలో పనిచేస్తున్నాము, అందరికీ అవే గైడ్ లైన్స్, అందరికీ అదే జీతము. ప్రొఫెషనల్ స్టాఫ్కు ఇంకా వాళ్ళు ప్రొఫెషనల్ స్టాఫ్ కదని చెప్పేసి వాళ్ళకి ఇంకా ఒక ఒకటి రెండు ఇంక్రిమెంట్లు కొంచెం బేసిక్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అయినా వాళ్ళందరూ పని చేసేది మాత్రం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకే వాళ్ళ ఆఫీస్లో పనిచేస్తారు. ఓఎన్ఎం స్టాఫ్ మాత్రం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు ఆరు గంటల వరకు ఫీల్డ్ మీద వర్క్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఇంటికి వచ్చేసి బాగా అలసిపోయి ఇంటికి వచ్చేసి తిని పండుకుందాం అనే టైంలో తినేటప్పుడు కాల్ వస్తే కూడా మనం తింటున్న అన్నాన్ని పక్కన పెట్టి ఆ కార్మికుడు ఎక్కడైతే ప్రాబ్లం వస్తు ఉందో ఆ ప్రాబ్లం దగ్గరికి వెళ్ళి ఆ ప్రాబ్లంను సరిచేయవలసిన బాధ్యత విద్యుత్ కార్మికుల పైన ఉంది. పగలు రాత్రి ఎండ వాన అన్న తేడా లేకుండా వాగులు వంకులు ఎట్లాంటివి ఆలోచించకుండా తను ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం దగ్గరికి వెళ్ళి అది చేన్లో ఉందా, అడవిలో ఉందా, ఇంకెక్కడ రోడ్డు పైన ఉందా అనేది పసిగట్టేసి ప్రతి పోలు అది తొందరగా దొరకని ఎడల ఆ చీకట్ల ప్రతి పోలు తిరగవలసిన పరిస్థితి విద్యుత్ ఓఎన్ఎం స్టాఫ్ అన్న విషయం మనం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటే డిపార్ట్మెంటు, అందరికీ ఒకటే రూలు. ఒకరికేమో ఐదు ఆరు గంటల పని ఉంటే ఇంకొకరికేమో ఇరవై నాలుగు గంటల పని అనేది ఒకసారి మేనేజ్మెంట్లో ఉన్న అధికార యాంత్రాంగం మేనేజ్మెంట్ ఒకసారి ఈ కార్మికులను కూడా ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇన్ని పనులు చేస్తూ కలెక్షన్ ఇతనే చేయాలి, బిల్లులు ఇతనే కొట్టాలి, బ్రేక్ డౌన్ ఇతనే చేయాలి, ఫీజ్ ఆఫ్ కాల్స్ ఇతనే చేయాలి, లూజ్ లైన్స్ ఏమన్నా ఉంటే అవి సరి అవి ఇతనే సరి చేయాలి, ఏజిఎల్ సర్వీసెస్ కలెక్షన్స్ ఇతనే చేయాలి, థెఫ్ట్ కేసెస్ ఏదన్నా డిపి వాళ్ళు విజిలెన్స్ వాళ్ళు వచ్చి కేసెస్ బుక్ చేసిన ఆ అమౌంట్ కూడా విద్యుత్ ఓఎన్ఎం స్టాఫే కలెక్ట్ చేయవలసిన పరిస్థితి విద్యుత్ కార్మికుల పరిస్థితి అన్న విషయం ఒక్కసారి అందరూ ఆలోచించాలి, గౌరవ పెద్దలందరూ. ఎందుకంటే మన డిపార్ట్మెంట్ ఒకటి, రూల్స్ ఒకటి, జీతంలో కొంచెం హెచ్చు తగ్గులున్నా ఆయన ఓఎన్ఎం స్టాఫ్ పరిస్థితి కార్మికునికి పనిచేసే విధానంలో మాత్రం ఎంత తేడా ఉన్నదనేది మనం అందరం ఒకసారి గ్రహించవలసిన అవసరం ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లోనైనా మేనేజ్మెంటు విద్యుత్ ఓఎన్ఎం స్టాఫ్ కార్మికులకు సరి అయిన న్యాయం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ తను ఫ్యామిలీతో కానీ పిల్లలతో కానీ ఎక్కడికన్నా వెళ్దామన్నా కూడా టైం దొరకని పరిస్థితిలో ఈరోజు ఓఎన్ఎం కార్మికుడు ఉన్నాడు. ఏదో చెప్పో చెప్పకుండా ఆఫీసర్కు తెలియకుండా ఇట్లా పోయేద్దాం అనుకుంటే కల ఆ పోయిన గంట కానీ రెండు గంటలు కానీ నాలుగు గంటలు కానీ తను టెన్షన్తోనే అక్కడ ఉండవలసిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు విద్యుత్ కార్మికుల ఓఎన్ఎస్ స్టాఫ్ కార్మికుల విద్యుత్ సంస్థలు ఏ విధంగా పరిస్థితి ఉన్నది అనేది ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పదిహేను సరెండర్ చేసుకునే అవకాశం ఉంటుంది, ముప్పై ఇయర్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విద్యుత్ సంస్థలో ఓఎన్ఎం స్టాఫ్కు స్పెషల్ అలవెన్స్ ఇవ్వవలసిన బాధ్యత మేనేజ్మెంట్ పైన ఉంది. ఎందుకంటే మనం చాలా డిపార్ట్మెంట్లో ఎక్కడ చూసినా కూడా ఒక రిస్క్ జోన్లో పనిచేస్తున్న కార్మికునికి అదనపు అలవెన్స్ ఇవ్వడము అక్కడ ఉన్న మేనేజ్మెంట్కి అలవాటు. కాబట్టి ఈరోజు విద్యుత్ సంస్థ కూడా అంతే రిస్క్ జోన్లో, అంతే ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఈరోజు విద్యుత్ కార్మికులు ఎంతమంది వాళ్ళు డిపార్ట్మెంట్లకు వచ్చిన రెండు నెలలకు మూడు నెలలకే చనిపోయిన కార్మికులు ఎంత నిరుత్సాహంతో వాళ్ళ కుటుంబాలు ఉంటాయన్న విషయం ఒక్కసారి మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఓఎన్ఎం కార్మికులకు హండ్రెడ్ పర్సెంట్ మేనే మేనేజ్మెంటు ఇన్సూరెన్స్ కల్పించవలసిన బాధ్యత మేనేజ్మెంట్ పైన ఉంది. ఏ కార్మికుని కూడా రిస్క్ జోన్లో పనిచేస్తున్న ప్రతి కార్మికుని కూడా భరోసా ఆ కుటుంబానికి ఇవ్వవలసిన బాధ్యత మేనేజ్మెంట్ పైన ఉంది. కాబట్టి ఈ విద్యుత్ సంస్థలో మరీ ఓఎన్ఎం స్టాఫ్ పరిస్థితి చాలా ప్రమాదకరమైన స్థితిలో తన ఇంట్లోకి వెళ్ళి వెళ్ళి మళ్ళీ ఇంటికి ఏ విధంగా తిరిగి వస్తాడో తెలియని పరిస్థితిలో ఈరోజు ఆ ఓఎన్ఎం స్టాఫ్ కుటుంబ సభ్యులు ఆవేదనతో ఉన్నారన్న విషయం కూడా మేనేజ్మెంట్ ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా చాలామంది ప్రాణాలు ఈ మేనే డిపార్ట్మెంట్కు అర్పణం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా రాబోయే రోజుల్లో కార్మిక కుటుంబాలకైనా ఒక భరోసా, ఒక నమ్మకాన్ని మేనేజ్మెంట్ కల్పించవలసిన బాధ్యత మేనేజ్మెంట్ పైన ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి అయినా విద్యుత్ సంస్థలో చేరిన ప్రతి కార్మికుని కూడా కోటి రూపాయలకు తగ్గకుండా ఇన్సూరెన్స్, అట్లాగే ఏ కార్మికుడు చనిపోయినా కూడా తక్షణ సహాయం కింద ఒక లక్ష రూపాయి మేనేజ్మెంట్ ఇవ్వవలసిన బాధ్యత మేనేజ్మెంట్ పైన ఉంది. కాబట్టి తను ప్రాణం విద్యుత్ సంస్థలో పనిచేస్తూ తన ప్రాణం పోతే కూడా తనకు ఇరవై వేల రూపాయల అంత్యక్రియల కోసం ఇచ్చి చేతులు దులుపుకుంటున్న మేనేజ్మెంటు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ ప్రాణం విలువ ఇరవై వేలు కాదు చాలా ఎక్కువ కాబట్టి మేనేజ్మెంట్ ఆలోచించి తనకు ఆ కుటుంబానికి అండగా ఉండవలసిన బాధ్యత మేనేజ్మెంట్ పైన ఉంది. ఇప్పటికైనా జరిగిపోయిన నష్టం ఎంతో జరిగిపోయింది. రాబోయే రోజుల్లోనైనా ప్రతి కార్మికునికి ఒక భరోసా, ఒక నమ్మకాన్ని, నాకు ఏమి జరిగినా కూడా నా కుటుంబానికి, నా ఫ్యామిలీకి మా మేనేజ్మెంటు మా కార్మిక కుటుంబాలు ఆదుకుంటాయన్న ఒక నమ్మకాన్ని మనం మన కుటుంబ సభ్యులకు కల్పించే విధంగా మేనేజ్మెంట్ తగు జాగ్రత్తలు, తగు నిర్ణయాన్ని తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం ఎన్నో సంస్థలో, ఒక ప్రైవేట్ కంపెనీలో ఒక కార్మికుడు చనిపోతే కూడా ఆ మేనేజ్మెంటు, ఆ కార్మిక సంఘాలు ఆ కుటుంబానికి న్యాయం చేయడం కోసము కోటి రూపాయల నష్టపరిహారాన్ని మనం తీసుకోవడం చూస్తున్నాము. అట్లాంటిది విద్యుత్ సంస్థ కోసం ఈరోజు ఇరవై నాలుగు గంటలు విధి నిర్వహణలో పనిచేస్తున్న కార్మిక చనిపోతే కూడా ఆ కుటుంబానికి మేనేజ్మెంట్ ఎట్లాంటి భరోసా కల్పించలేకపోవడం ఇది చాలా బాధించదగ్గ విషయం. కాబట్టి ఒక కార్మికునిగా ఆ బాధ ఏందనేది మా తోటి కార్మికుల కుటుంబ సభ్యుల్లో కలుగుతున్న ఆవేదనను చూసే ఇది మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రాబోయే రోజుల్లోనైనా ప్రతి కార్మికునికి కోటి రూపాయలకు తగ్గకుండా ఇన్సూరెన్స్ చేయవలసిన బాధ్యత మేనేజ్మెంట్ పైన ఉంది. ఇది వీలైనంత తొందరలో ఈ కార్మిక సంఘాలన్నా ఈ సమస్యను ముందుకు తీసుకెళ్లి వీలైనంత తొందరలో ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యే విధంగా చూడవలసిన బాధ్యత కార్మిక సంఘాల నాయకుల పైన పూర్తి బాధ్యత ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కార్మిక సంఘాల నాయకులు కళ్ళు తెరిచి ఈ మిగతా కార్మికుల కుటుంబాలలోనైనా ఒక నమ్మకాన్ని, ఒక భరోసాను కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.